నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. ఈరోజు నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలోని వడ్డేపల్లి ZPHS పాఠశాలలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వారు హెల్త్ అవేర్నెస్ క్యాంప్ నిర్వహించారు. హెడ్ నర్స్ అయినటువంటి కృష్ణవేణితో పాటు ఇతర ఆశా వర్కర్లు కూడా పాల్గొన్నారు. విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి పరిశుభ్రతలు పాటించాలో పిల్లలకు సూచించారు. వర్షాకాలంలో వివిధ రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. ఎందుకంటే నీళ్లు నిల్వ ఉండడం వల్ల దోమలు పెరిగి వివిధ రకాల మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు వస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు చంద్రకరణ్ రెడ్డి గారు మరియు ఇతర ఉపాధ్యాయుల బృందం పాల్గొనడం జరిగింది. చూస్తుండండి మా ఛానల్ను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.
వస్తూ ఉంటాయి. శుభ్రత లేకపోవడం వల్ల ఈగలు వస్తూ ఉంటాయి. మీ చుట్టుపక్కల ప్రదేశాలు కానీ స్కూళ్ళల్లో కానీ మీరు అందరూ స్వచ్ఛంగా చక్కగా మీరు పని చేసుకునేటట్టు ఉండాలి. మీ ఇల్లు శుభ్రం చేసుకుంటారా? ఎంతమంది ఎనిమిది గంటలకు లేస్తారు? పొద్దున్న ఎవరు లేవరు. ముఖ్యంగా అందరు కూడా ప్రాణాయామ, యోగా అలాంటివన్నీ కూడా చేయడం వల్ల యాక్టివ్గా ఉంటారు. చేస్తారా యోగా? మన సార్ అవునా? ఇట్లా పెట్టాలా, ఇట్లా తీయాలా, అవన్నీ చేసుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు మన కోసం మనం కేటాయించుకోవాలి. మరి స్టడీ మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల ఎందుకు ఉండదు స్టడీ మీద కాన్సన్ట్రేషన్ అంటే మీరు ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోరు. ఫ్యాషన్ అనమాట. ఇట్లా తింటారు, బకెట్ నిండా ఉంటుంది. మరి మిడ్ డే మీల్స్ ఉంది కదా సార్, ఇక్కడ కడుపులో నొప్పి వస్తుంది. మరి తిన్న భోజనము మరి ఏమైపోతుంది? అది అరిగిపోద్దా? అరిగిపోతుంది ఎట్లాగో. వెంటనే తిన్న వెంటనే పరిగెట్టకూడదు, అర్థమైందా? నమిలి తినాలి. పండ్లు ఉన్నాయా మీకు? ఏదో ఒకసారి చూపించండి అందరు కూడా. అబ్బో, లైట్లు బాగా కనబడుతున్నాయి. అది మంచి పద్ధత కాదు కదా. పళ్ళు ఓన్లీ అది కూడా ఎన్ని నిమిషాలు తోమాలి? టూ మినిట్సే తోమాలి. పేస్ట్ ఎంత పెట్టుకుంటారు? బ్రష్ ఎంత పొడుగుందంటే అంత పొడుగు పేస్ట్. నుదుట రావాలి, ఇలా ఇలా రావాలి, మూతంతా అంటాలి, అది మీసాల్లాగా రావాలి. మార్నింగ్ ఎవరి కోసం? సాయంత్రం అన్నీ మన కోసం అంటే ఎట్లా? మీకు ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ ఉంటారు, టీచర్స్ మాట్లాడతారు, ఎవరైనా మాట్లాడతారు. మరి ఎవరైనా మాట్లాడినప్పుడు చెవి పెడతామా? పెడతాం కదా. మరి నా నోటి నుంచి దుర్వాసన వస్తుంటే మీరు ఏం చేస్తారు? వెళ్ళిపోతూ ఉంటారు. దూరం వల్ల ఆడతారు కొద్దిసేపు, సాయంత్రం దాకా ఉంటారు, వెళ్ళిపోతారు. మరి దాని తర్వాత ఎవరు ఉంటారు? మనం తినే తిండి ఎక్కడ పోతుంది చెప్పండి? కడుపులోకి వెళ్తుంది. కలుపుతాము, ముద్ద నోట్లో పెట్టుకుంటాము. అప్పుడు ఏమైనా గోర్లలో కానీ ఏదైనా ఉన్నప్పుడు ఏమైపోతుంది?
వెళ్ళిపోతుంది. అప్పుడు అవి ఏమైతే మీరు తిన్న ఆహారం అంతా కూడా మీ కాళ్ళ పగుళ్ళ ద్వారా, చెత్త చెదారం ద్వారా ఏమైపోతుంది, కడుపులోకి వెళ్ళిపోయి మీకు అల్బెండజోల్ మాత్రలు ఇస్తారు కదా మేడం వాళ్ళు, డివార్మింగ్ వామ్ ట్యాబ్లెట్స్ ఇస్తారా? చూయింగ్ గుర్తుందా? ఏం గోళీ అంటారు దాన్ని? ఆల్బెండ అమ్మా అల్బెండజోల్ మాత్రం ఫోర్ హండ్రెడ్ ఎంజీ ఇస్తారు మీకు. మరి అందరు కూడా మరి ఇట్లా కూడా అవి చూయింగ్ ట్యాబ్లెట్లు, అల్బెండజోల్ మాత్ర. ఏమైందిరా బోర్ వస్తుందా? అల్బెండజోల్ మాత్ర ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి ఖచ్చితంగా మీరు వేసుకోవాలా. మీ కడుపులో ఏమన్నా నట్టలు ఏమన్నా ఉంటే పోతే మీరు కరెక్ట్గా ఇట్లా రక్తహీనత అయిపోతారు. రక్తం తక్కువ అయిపోయినప్పుడు ఏమైపోతుంది? మీరు సరిగా చదవలేరు, నిలబడలేరు, కూర్చోలేరు, నీరసంగా ఉంటారు, స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. ఇందాక నేను మార్నింగ్ చెప్పాను, ఇందాక చెప్పాను కదా, ప్రేయర్ చేసినప్పుడు టప్పన పడిపోతారు. బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా తినకుండా రావడం వల్ల కూడా. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, ఇంటి దగ్గరే తింటారా ఇక్కడ వచ్చి తింటారా మీరు? ఇంటి దగ్గర అమ్మ పెట్టినప్పుడు కొంచెమైనా మీరు తినాలి. ఫ్యాషన్గా వదిలేసి వస్తే ఏమవుతుంది? చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. మీరు మినిమం బాయ్స్ మగవాళ్ళకి పద్నాలుగు, ఆడవాళ్ళకి పదమూడు అని ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మగవాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఖచ్చితంగా మీ బ్లడ్ అనేది చూసుకోవాలా. సెవెన్ ఎయిట్ ఫైవ్ అట్లా ఉందంటే మళ్ళీ మీకు బ్లడ్ ఎక్కించాల్సి వస్తుంది. ఎక్కించుకుంటారా? మరి ఇవన్నీ కూడా ఆకుకూరలు. మీ స్కూల్లో ఒక చార్ట్ ఉంటుంది, ముక్కు, చెవు, కన్ను, గొంతు అన్నీ ఉంటాయా? కాళ్ళు, చేతులు, అవునా? అంటే మరి మీ శరీర భాగాల్లో అవన్నీ ఉన్నాయా? ఏమో నాకైతే డౌట్, కొన్ని మిస్ అయినట్టు, అవునా? మరి చెవు కరెక్ట్గా వినబడాలి, కళ్ళు చూడాలి, ముక్కు దేనికి? వాసన. మరి మీ అందరికీ వాసన కరెక్ట్గా ఉందా? మరి పళ్ళు తినడానికి, మంచి తినడానికి. మరి ఏవి సరిగా లేకపోయినా మన శరీర అవయవాల్లో డ్యామేజ్. అబ్బా పన్ను నొప్పిగా ఉంది, తలకన్నా వస్తే బాగుండు అనుకున్నాం. దేనికి వచ్చినా బాధమే మానవ శరీరంలో, అవునా కాదా? కాబట్టి మీరు కలర్స్ ఎందుకు వేసుకున్నారు? గ్రీన్ ఉంటాయి, ఆరెంజ్ లీవ్స్ ఉంటాయి అన్ని. అంటే మరి మీరు కరెక్ట్గా ఫుడ్ తీసుకోవాలి, చెత్త చెదారం లాగా పడేయద్దు బయట. అంటే తెలంగాణలో కూడా దేశంలో ఉన్నారు. మరి మీకు ఇంత మంచిగా ఫుడ్ చేసి పెడుతున్నారు స్కూల్లో, అవునా? బాయ్స్ లాస్ట్లో ముచ్చట్లు పెడుతున్నారు. దోమలు ఎంత అందంగా ఉంటాయి కదా కదా.
దోమ చిన్నది, రోగం పెద్దది. దోమ చిన్నది, రోగం ఎంత పెద్దదంటే డెంగ్యూ వచ్చేస్తుంది, అవి వచ్చేస్తాయి బ్రెయిన్ స్ట్రోక్. అవునా? మరి దోమ ఎంత ఉంటుంది? ఇంత చిన్నది. కుట్టిందంటే మిషన్ సూది కంటే ఎక్కువగా కుడుతుంది. ఇట్లా గుచ్చోగానే ఇట్లా కొట్టుకుంటాం మనం. మీ ఇళ్ళల్లో బాత్రూమ్స్ అవన్నీ ఉంటాయి కదా, పైన ఇట్లా డిజైన్ లాగా ఒక ఉంటుంది, లెట్రిన్కి కా ఇట్లా పైప్ ఉంటుంది, చూసారా? గమనించండి ఇంటికి వెళ్ళైనా కూడా మీరు మీ ఇంట్లో మీరు ఒక్క రెండు నిమిషాలైనా కేటాయించండి. మీ చుట్టుపక్కల నీళ్ళు ఎలా ఉన్నాయి, మోరి ఎలా ఉంది, చెత్త చెదారం ఏమన్నా పడేశారా చూడండి. పైన బాత్రూమ్ పైన ఇట్లా డిజైన్ లాగా ఉంటుంది, ఒక బాక్స్ లాగా, అవునా? అయితే మీరు ఏం పని చేస్తారంటే మీ ఇంటికి వెళ్ళిన తర్వాత బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మన దోమలు కూడా ఎట్లా వస్తాయి, మా ఇల్లు శుభ్రం ఉంది, అంతా బాగానే ఉంది. బాత్రూంలో కూర్చున్నప్పుడు గానా బజాన్ ఇట్లా కొట్టుకుంటా కూర్చుంటారు, దోమలు కొడతా ఉంటాయి, దోమలు కొడతా ఉంటాయి. కారణం ఏంటి? అన్నీ బాగానే ఉన్నాయి, ప్యాక్ ఉంది మొత్తం కంప్లీట్, కానీ ఎట్లా దోమ కుడుతుంది. మరి సాయంత్రం నాలుగు గంటల నుంచి తలుపులు తెరిచే ఉంచుతారు అమ్మాళ్ళు, ఎందుకనంటే బయటకి రాదు అని మూసి పెడితే తలుపులు. మరి మన మనకు మలేరియా, చికెన్ గున్యా అనేటి రోగాలు వస్తూ ఉంటాయి. ఆరు గంటల తర్వాత ఓపెన్ చేసి పెట్టమనండి అమ్మ వాళ్ళని డోరు. అర్థమైందా? మెసులు పెట్టుకోండి, అన్నీ పెట్టుకోండి. చెట్లు ఇట్లా ఉండడం వల్ల కూడా ఏమవుతుంది, దోమలు కూడా ఎక్కువ శాతం గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. మీరు క్లాస్ రూమ్లో కూర్చున్నా కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. కాబట్టి దోమలు అనేవి అంత భయంకరంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మీ ఇళ్లల్లో, మీ చుట్టుపక్కల, మీ స్కూల్ చుట్టుపక్కల మీరందరూ కూడా ప్లాస్టిక్ అనేది ఎక్కువ శాతం గ్లాసులు, కప్పులు అలాంటివన్నీ ఉంటా ఉంటాయి. మరి అవన్నీ లేకుండా ఉండాలి, చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిది, అవునా కాదా? కాబట్టి చాలా కేర్ఫుల్ ఉండాలి, హైజీనిక్గా ఉండాలి, హ్యాండ్ వాష్ చేసుకోవాలి, గుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవాలి, ఫుడ్ అనేది కరెక్ట్గా తినాలి, ఆకుకూరలు, కూరగాయలు అవన్నీ కూడా బాగా తీసుకోవాలి, పర్సనల్ హైజీన్ కూడా పాటించాలి. ముఖ్యంగా ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా ఉతికిన బట్టలు వేసుకోవాలా. ఇన్నర్స్, డ్రాయర్లు కానీ బనియన్లు కానీ ఏవైనా కానీ పచ్చిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు. అర్థమైందా? పచ్చిగా ఉంటే వేసుకుంటే బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి మీకు గజ్జి, తామరలు అలాంటివి కూడా రావచ్చు.